శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 89, 90 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 89వ శ్లోకం. నకైర్నాకస్త్రీణాం కరకమల సంకోచ శశిభి స్తరూణాం దివ్యానాం హసత ఇవతే చండి చరణౌ ఫలాని స్వస్థేభ్యః కిసలయ కరాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహ్నాయ దదతౌ. ఓ తల్లి, నీ పాదములను ఆశ్రయించిన వారికి పుష్కలమైన సంపదలను ఎల్లప్పుడూ ఇస్తావు. దేవతా స్త్రీలు వారి రెండు చేతులు జోడించి నీకు నమస్కరిస్తుంటారు. పారిజాత వృక్షము, కల్పవృక్షము దేవతలకు మాత్రమే తన చిగురాకుటలతో కోరిక తీర్చుతున్నది. నీ పాదములు మూడు లోకములలో ప్రజలకు నీ పాదాలని ఆశ్రయించిన మాత్రం చేతనే సమస్త కోరికలు తీర్చుతుంటాయి కదా. నీ కాలిగోళ్ళు చంద్రకాంతితో ప్రకాశిస్తూ భక్తుల అజ్ఞానంధకారమును తొలగించగలవని వర్ణించబడింది. మణికిరీటాదులు ధరించిన దేవతలు పార్వతీమాతకు నమస్కరించినప్పుడు ఆ తల్లి నఖముల కాంతి వారి కిరీట మాణిక్యముల కాంతితో కలిసి దేవతల అజ్ఞానంధకారము పటాపంచలు చేయుచున్నది. సామాన్య చంద్రకాంతి చల్లనై చీకటిని పారదోలుతుంది. చండీదేవి నఖచంద్రకాంతి అభ్యంతర అజ్ఞాన తమస్సును పోగొట్టగలదు అని భావము. అమ్మా, నీ పాదయుగలి చంద్రరేఖతో సమానమైన స్వీయ కాంతులతో కమలములను భిక్షాటనమునకు పంపుచున్నవి. మాకు మనశ్శాంతి ప్రసాదించి మంచి వాక్కును అనుగ్రహించు తల్లి. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి 30 రోజులు దీక్ష తీసుకుని భక్తి శ్రద్ధలతో షోడశోపచారములతో పూజించాలి. సూర్యారాధన వల్ల ఆరోగ్యము పొందవచ్చునని శాస్త్రము కనుక సూర్యుని కూడా ఆరాధించవలెను. పూజావసానమందు ఈ శ్లోకమును సహస్ర పర్యాయములు జపించవలెను. దీక్షానంతరము రక్షరేకును ధరించవచ్చును. బెల్లము, పరమాన్నము, తేనె ప్రతిదినము నివేదన చెయ్యాలి. ఆ ప్రసాదము స్వీకరించిన వారికి సకల రోగములు ఉపశమించి ఆయురారోగ్యములు కలగలవు. సాధకునికే గాక వాని చేతితో తీర్థప్రసాదములు స్వీకరించిన వారికి కూడా స్వస్థత చేకూరును. మంత్రశాస్త్రములో మృత్యుంజయ యంత్రము చెప్పబడింది. భోజపత్రంపై జాజికాడ కలముగా చేసుకుని అష్టగంధాలతో పైమంత్రమును వ్రాసుకొనవలెను. దానిని మడచి భూమిలో గొయ్యి చేసి తీసిపెట్టాలి. దానిపై శిలను ఉంచాలి. ఆ శిలపై సాధకుడు శుచి అయి కూర్చొని తదేక ధ్యానంతో మాతృకా దేవతా మంత్రమును జపించాలి. దానితో పాటు మృత్యుంజయ మంత్రమును జపిస్తూ ఈశ్వరుని ధ్యానించాలి. త్రయంబకం యజామహే మంత్రమును దీక్షగా జపించాలి. అటువంటి సాధకునికి మృత్యుభయం కానీ రోగభయం కానీ ఉండదు. అది సర్వవ్యాధి వ్రశమని, సర్వమృత్యు నివారిణి అని లలితా సహస్రనామములో చెప్పబడింది. ఆ సాధకుడు సిద్ధి పొందినట్లయితే అతని చేతితో తీర్థప్రసాదాలు ఇచ్చి నా భక్తులు రోగ విముక్తులవుతారు, యముడునే జయిస్తారు. అంటే ఇంకా రాజులను, ప్రభుత్వాధికారులను జయిస్తారని చెప్పక్కర్లేదు కదా అని భావము. ఇప్పుడు 90వ శ్లోకం. దదానే దీనేభ్యః శ్రియమనిశమాశాను సదృశీ మమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందారస్తబక సుభగే యాతు చరణే నిమజ్జన్మజ్జీవః కరణశరణై చర్చరణతాం. ఓ దేవి, కల్పవృక్షపు పూలగుత్తుల వలె సౌందర్య నిధులైన నీ పాదములు జీవులకు సమస్త సంపదలనిస్తాయి కనుక నేను ఒక భ్రమరమునై నీ పాదపద్మాలని ఆశ్రయించే అదృష్టము కలిగించవమ్మా. శక్తి కూటైక తాపన్య కఠ్యదో భాగధారిణి అనే లలితానామాలలో పంచదశీ మంత్ర తృతీయ భాగము శక్తికూటమని, శక్తినామక కూటంతో కటి ప్రదేశము కింది భాగము ధరించినదని చెప్పబడింది. శక్తికూటము సకల హ్రీం అనే 4 అక్షరములు ఈ వర్ణములలో మోక్షదాన శక్తి కలిగినటువంటి ఒకట చేత శక్తికూటమని శ్రీదేవి పాదాబ్జముల యందు భక్తులకు అమృతం దొరుకునని చెప్పినారు శ్రీశంకరులు. శ్రీదేవికి నేత్రములందలి అమృతం మన్మధుని పునర్జీవితుని చేయడానికి, పెదవుల యందలి అమృతము కామేశ్వరుని కొరకు, స్తనముల యందలి అమృతము గణపతి కుమారస్వామి శ్రీ శంకరాచార్యుల వంటి పుత్రుల కొరకు, పాదముల యందలి అమృతరసము భక్తకోటికి లభ్యమగుచున్నాయని చెప్పారు. మరాల మందగమనమైన దేవి మందించిన హంసవలె నెమ్మదిగా నడుస్తూ భక్తులకు చరణవందనానికి అవకాశం ఇస్తున్నది. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి భక్తి శ్రద్ధలతో 30 రోజులు దీక్షతో పూజించాలి. ప్రతిదినము ఈ శ్లోకమును 1000 పర్యాయములు పఠించాలి. పాలు, పరమాన్నము, తేనె ప్రయోగాల వల్ల వచ్చే అరిష్టాలు తొలగిపోతాయి. శాంభవి, చరణపద్మమునుదనర్చు ప్రణామము యశమును గూర్చును, తీయని కవిత్వమును ఇచ్చును, సంపదలు నిండును, ఒకానొక మన పరిపాకము నలవరించును, జీవుని పాశగ్రంథిని విప్పి పునర్జన్మ లేకుండా చేయును. ఆ పాదపద్మములు చేయలేనిది ఏమీ కలదు, అన్నీ చేస్తాయి అని వ్యాఖ్యానము. మంత్రశాస్త్రములో శత్రువుచ్చాటన మంత్రము తంత్రము వర్ణించబడింది. ఎవరైనా శత్రువులు ప్రయోగం చేసి ఇబ్బంది పెడితే ఆ శత్రువుని నశింపచేయడానికి ఈ యంత్రతంత్రాన్ని ఉపయోగిస్తారు. కృష్ణపక్షంలో చతుర్దశి రోజున సాధకుడు ఎర్రని వస్త్రమును ధరించి నెత్తిపై ఎర్రచందనం పూనుకొని మెడలో ఎర్రని పూలదండ వేసుకొని భోజపత్రంపై గుడ్లగూబ రక్తంతో ఈ యంత్రము రాయాలి. తర్వాత యంత్రమును ఎర్రని పుష్పాలతో చందనంతో పూజించాలి. దీక్షానంతరము వరకు ఒక కన్యకు ప్రతిరోజు భోజనం పెట్టి దక్షిణ ఇవ్వాలి. ఈ విధంగా 20 రోజులు దీక్షగా చేసి చివరి రోజున యంత్రమును ముక్కలు ముక్కలుగా చేసి అన్నములో కలిపి కాకుల చేత తినిపించాలి. అట్లా తినిపించినట్లయితే శత్రువులు నశిస్తారు. పూర్వం ఒక బ్రాహ్మణుడు శ్రీకృష్ణ సోమయాజులు గారు ఉండేవారు. ఆయన యజ్ఞం చేయించడానికి వెడుతూ ఉండేవారు. ఒకసారి ఒక గ్రామంలో యజ్ఞం చేస్తుండగా గ్రామవాసి ఒకడు క్షుద్రదేవత ఉపాసన చేసేవాడు అక్కడికి వచ్చాడు. తను రాకుండా సంకల్పించారనే కోపంతో మండిపడ్డాడు. శుభగడియ దాటిపోతున్నదని గనుకనే ప్రారంభం చేయవలసి వచ్చిందని ఎంతగా చెప్పినా తన ఆగ్రహము చల్లారక ఈ కృష్ణ సోమయాజుల గారిపై ప్రయోగం చేశాడు.
ఒక కృత్యను ప్రయోగించాడు. సోమయాజులు గారు అక్కడ యాగం పూర్తి చేసుకుని ఇంటికి వచ్చారు. ప్రతి రాత్రి ఆయన కన్ను మూసేసరికి ఒక పంది మీదకి వస్తున్నట్లు అనిపించేది. పరిస్థితిని అర్థం చేసుకున్న సోమయాజులు గారు ఇది క్షుద్రదేవతా ప్రయోగంగా తెలుసుకున్నారు. ఆయన మంత్రశాస్త్రవేత్త కనుక అర్థమైంది. వెంటనే గాయత్రి దీక్ష తీసుకొని కొన్ని వేల సార్లు గాయత్రి ఉపాసన చేశారు. 2 వారాలు అయ్యేసరికి ఒకరోజు ఆయనకి స్వప్నంలో ఒక దేవత శూలంతో ఆ పందిని చంపినట్లు స్ఫురించింది. అదే రోజున ఆ ప్రయోగం చేసిన మంత్రవేత్త చనిపోయినట్లు వార్త వచ్చింది. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.